శ్రీ అస్ట్రాలజీ ఈరోజు తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే, శక్తివంతమైన ఆదివారం. ఈరోజు మీరు చాలా ప్రత్యేకంగా ఆలోచనలు, సంతోషానికి మీరు అనుకున్న కార్యక్రమాల గురించి చాలా ముందుగానే గ్రహించి పెట్టుంటారు. అలాగే అలాగే ఉండబోతుంది. చాలా చాలా మార్పులు కలగ కనబడుతుంది. ఎందుకంటే ఈరోజు జలరాశిలోకి చంద్రుడు చేరారు. జలముతో మీనరాశిలో వెళ్ళడం చాలా శక్తివంతంగా మనకు చంద్రుడు మనసులు గందరగోళంగా ఉన్నట్లుంటుంది. కొద్దిమందికి కొద్దిమందికి ఆలోచనలు ఉత్సాహంగా బలంగా ఉండబోతుంది. అందువల్ల చాలా క్రమశిక్షణతో చాలా జాగ్రత్తగా అన్ని విషయాల్లో చాలా నెమ్మదిగా వెళ్ళడ వెళ్ళడానికి ప్రయత్నించండి. ఎందుకంటే చంద్రుడితో శని కలిశారు పెద్ద ఆయన. అందువల్ల మన ఆనందాన్ని, మన సంతోషాన్ని మెల్లగా ప్రత్యేకంగా, ఎందుకు అలా అంటున్నానంటే ఈరోజు మనం ముఖ్యమైన అతిథులని వాళ్ళ యొక్క కలుసుకోవడం, అలాగే వాళ్ళతో విందు వినోద కార్యక్రమాలని ప్రారంభించుకోవాలి. ఎప్పుడో చిన్ననాటి స్నేహితులు కలవాలని అనుకున్నప్పుడు ఏదో ఒక డిస్టర్బ్ చేసినట్లు వాళ్ళతో కలవలేకపోయినప్పుడు మీరు బాధలు పడతారు. అందుకే చెప్తున్నాను, ఈరోజు ప్రత్యేకంగా ఉండాలి. అన్ని విషయాలు జరిగేలాగా సూర్య ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రయత్నించండి. అలాగే ఆర్థిక పరంగా ఆలోచించాలి. మనం డబ్బు విషయాల్లో ఇప్పుడు గతంలో చేసిన మనం అప్పులు కానీ, క్రెడిట్ కార్డు బిల్లులు కానీ ఈరోజు చాలా గుర్తొస్తుంది. ఎందుకంటే చంద్రుడు వ్యయస్థానాన్ని చూస్తూ ఉన్నప్పుడు చాలా దుబారా ఖర్చు వల్ల మనం ఎంత ఇబ్బందులు పడ్డాం, ఈరోజు సంపదపరమైన విషయాల్లో ఎంత నికరంగా లేక ఇబ్బందులు పడేవారు చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా చాలా వరకు మీకు చెప్పడం ఏమిటంటే, తులారాశికి అదృష్టయోగం ఉన్నవారికి, రెట్టింపు సంఖ్యలో డబ్బులు ఉన్నవారికి బాధలు శక్తివంతంగా ఏమీ ఉండవు. అలాగే కష్టపడి సంపాదించిన డబ్బును చేజారిపోతూ ఏదో ఒక ఖర్చుల ద్వారా వెనుకడుగు వేసిన వారికి ఈ ఈ ఆర్థిక భారం అనేది పడుతుంది. అందువల్ల రాబోయే రోజుల్లో మన జీవితాన్నే మార్చుకోవాలి, ఉన్నత స్థితికి చేరుకోవాలి, మన కోరికలన్నీ నెరవేరాలి అంటే ఈ ఈ ఈ రోజు నుంచి మొదలెట్టాలి. ఎందుకంటే గ్రహాల్లో బలం చాలా బలంగా ఉన్నది. తృతీయ గ్రహాలు కూటమి కానీ, ద్వితీయ గ్రహాల కూటమి కానీ చాలా బలంగా ఉన్నాయి. జన్మరాశిలో ఉన్న బుధుడు, అలాగే గురువు, చంద్రుడు ప్రత్యేకమైన విషయాల్లో మనకు సహకారం అందిస్తారు. అందువల్ల రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి కానీ, ఆర్థికంగా పరిశ్రమలు పెట్టుకున్న వారికి కానీ, కష్టాలతో నిలిచిపోయిన పెండింగ్లో ఉన్న బిల్లులు కూడా ప్రాసెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. దాని ద్వారా మీరు మళ్ళీ పుంజుకొని ముందుకు పోయే అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా కొంతమంది ధన సంపాదనని ఇతరులకు ఇచ్చి దా అది రావాలని ఎదురు చూస్తున్న వారికి కూడా తీసుకున్న వ్యక్తి ఖచ్చితంగా డబ్బులు తీసుకుని వచ్చి మీకు ఇవ్వడానికి కూడా సహకరిస్తారు. దాంట్లో నెమ్మదిగా అడిగి తీసుకోవడం, వాళ్ళతో సంప్రదించాలి. కన్ మీరు ప్రత్యేకంగా వాళ్ళతో మాట్లాడితే అది పనులైతే కూడా జరుగుతుంది. తులారాశి వారికి ఇంకొక అదృష్ట యోగం ఏమిటంటే, కుజుడు ఎప్పుడైనా భూస్థానం అంటే తన సొంత ఇంట్లో ఉంటే ప్రతి ఒక్కరూ కూడా మీరు మీ ధన సంపాదనని మీరు స్థిరాస్తుల పైన పెట్టుబడి పెట్టడానికి ఒక మంచి రోజు ఎతుకుతూ ఉంటారు. అది ఈ రోజు నుంచి కన్ మీకు ప్రతిరోజు ఒక పండగ వాతావరణం. అందువల్ల అందరూ కూడా ఏదైనా స్థిరాస్తుల పైన డబ్బులు పెట్టడం చాలా వరకు మెరుగైన ఫలితం అనేది కనబడుతుంది. రాబోయే ఒక ఐదు సంవత్సరాల తర్వాత దాని ప్రతిఫలం మూడింతలు పెరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే సూర్యగ్రహం కుజగ్రహం అనేది మళ్ళీ కలవాలి అంటే ఖచ్చితంగా ఒక సంవత్సర కాలం పడుతుంది ఆ ఇంటికి రావాలంటే. దాంట్లో గురువు ఉచ్చస్థానంలో నుండి తులారాశికి సహకారం అందిస్తుంటారు. మళ్ళీ అదే గురువు ఆ స్థానానికి రావాలి అంటే దాదాపు పదకొండు సంవత్సరాలు పడుతుంది. ఇలాంటి అదృష్టం అన్నీ కూడా మనం చూడాలి కదా. ఎప్పుడైనా కానీ మంచి రోజులు అనేది సంవత్సరంలో ఒక పది రోజులు గుర్తించుకునే రోజులుగా ఉండబోతుంది. పెళ్లి రోజు కానీ, బిడ్డకు సంతానం కలిగినప్పుడు కానీ, అలాగే కొత్త ఇంటి కళ నెరవేరినప్పుడు కానీ, ఇలాంటిదన్నీ కూడా మనకు సంతోషాన్ని ఇచ్చే అవకాశాలు బలంగా ఉంటాయి. అందుకే చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ కూడా గోచార ఫలితాన్ని ఒక్కరోజే కాదు, ఈ రోజు నేను చెప్పాను అనుకోండి, ఈ రోజుటికే గోచారం జరగదు, మళ్ళీ దానికి ఇబ్బందులు పడకండి. మళ్ళీ కూడా ఒక రోజు ఉంటుంది, అంటే చంద్రుడికి రెండున్నర రోజు ఉంటుంది, ఒకే ఇంట్లో ఉంటాడు ఆయన. అందువల్ల రేపటికి కూడా జరగవచ్చు. అందువల్ల గోచార ఫలితంలో ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, గోచారాన్ని ఎందుకు వినాలి, ఎందుకు దాన్ని ఆచరించాలి, దాని జోలికి ఎందుకు పోవాలంటే, ఇప్పుడు మనం ఒక అగ్రిమెంట్ వేయాలి, ఒక ప్రాజెక్ట్ రెడీ చేయాలి అనుకోండి, ఈరోజు మంచి రోజా కాదా అంటాం. ఒక తారాబలం అని ఉంటుంది. ఇప్పుడు చిత్తా నక్షత్రానికి తారాబలం చూసుకోండి, అలాగే స్వాతి నక్షత్రానికి తారాబలం చూడండి, విశాఖ నక్షత్రానికి తారాబలం చూడండి. మనం ఏది చూడకపోయినా సంతకం పెట్టే వాళ్ళు పెడుతూనే ఉండారు, అగ్రిమెంట్ వేసేవాళ్ళు వేస్తూనే ఉండారు, ధన సంపాదన విషయాల్లో ఇచ్చేవాళ్ళు ఇచ్చేస్తూనే ఉండారు. పరిశ్రమలు కానీ, అలాగే కొన్ని నూతన వ్యాపారాలు కానీ ప్రారంభించేటప్పుడు ముందు వెనుక ఆలోచించుకోకుండా చేసే వాళ్ళు ఉంటారు. వీళ్ళకంతా ఏమైతుందిరా అంటే ఒకసారి దాని ప్రాబ్లం వచ్చినప్పుడు మళ్ళీ దాన్ని పునరుద్ధరణ జరగాలి అంటే చాలా సమయం పడుతుంది. అదే ఒక్కసారి మీరు తారాబలం ద్వారా మీరు చేయండి, మంచి ఫలితాన్ని ఎంచుకుంటారు. అందువల్లనే తులారాశి వారికి చాలా చాలా సంతోషకరమైన విషయాల్లో నాకు తెలిసినంత వరకు వంద మందిలో ఐదు మంది సొంత ఇంటి కల నెరవేరాలి, పది మందికి ఉద్యోగ అవకాశాలు కలగాలి, అందరికీ స్థిరాస్తులు కొనిపెట్టుకోవాలి, ఆభరణాలు కూడా కొనే అవకాశాలు కూడా ఉంది ఈ ఈ ఇక్కడి నుంచి రోజుల్లో. ఎందుకు ఆభరణాలు కూడా కొంటారంటే చాలా వరకు హెచ్చుగా ఉంది ఆభరణాలు విషయాల్లో. ధన సంపాదన అంటే ఒక్కొక్క బంగారం ధర చాలా ఉన్నత స్థితికి ఉన్నా కూడా సోమతకు తగినట్లు తీసి పెట్టుకోండి, దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. మన దగ్గర ఉన్న డబ్బులకి ఏం ఏం చెయ్యాలి అనుకున్న వారు ఈ తులారాశి వారికి రెండే రెండు అదృష్టాలు ఉంటాయి. ఒకటి బంగారాన్ని తీసి పెట్టడం, ఒకటి స్థిరాస్తులు తీసి పెట్టడం. ఈ రెండు మీరు చేయగలిగితే మీ జీవితంలో ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు కూడా మీకు సహకారం అందుతుంది. అదే మీరు వేరే ఎక్కడికన్నా ఎవరికన్నా ఇచ్చినచో దాంట్లో ఒక్క పర్సెంట్ కూడా మీకు రాదు. చాలా మంది అనుకుంటుంటారు తులారాశి వాళ్ళు బిజినెస్ చేస్తుంటారు, చాలా మంది ఫైనాన్స్ వ్యాపారం కూడా చేస్తుంటారు, చాలా మంది చేస్తుంటారు. ధనాన్ని ఇంట్లో పెట్టుకోవాలంటే వీళ్ళకి వీళ్ళకి నచ్చదు. ఎందుకంటే వెళ్ళిపోతే మంచిది, దాన్ని మనం పెట్టుకోవడం వల్ల ఎందుకు అని. అట్లంతా చేయకండి, మంచిగా పెట్టుకోండి, జాగ్రత్తగా ఉండండి. రాజు రాజులాగే ఉండాలి ఎప్పుడైనా. ఎవ్రీ గ్రీన్ నా రాసుల్లో ఒకే ఒక రాశి తులారాశి. శుక్ర రాశికే చాలా బలం ఉంటుంది. మళ్ళా ధనుసు రాశి మీనరాశి కూడా గురువు రాశే, కానీ వాళ్ళు అలా చేయలేరు. ఎందుకంటే వాళ్ళకు క్రమశిక్షణ బలంగా ఉంటుంది. శుక్రుడు అన్ని ఆ భోగ భాగ్యాలు అనుభవించమంటాడు, ధన సంపాదనతో ఉన్నత స్థితికి చేరుకోమంటాడు. అందువల్ల తులారాశి వారు అదృష్ట రాశిగా పరిగణనలోకి తీసుకొని రాబోయే రోజులు ప్రతిరోజు కూడా మీరు ఆలోచన పొదుపు చేయడం, ఆస్తులు కొనుక్కోవాలి, ఆభరణాలు కొనుక్కోవాలి, అప్పులు లేకుండా ఉండాలి, మనశ్శాంతితో సంతోషంగా జీవితాన్ని గడపాలి.